అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు ఆషాఢ మంగళవారం. పరమ పవిత్రమైనటువంటి అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ రోజున మంగళవారం అంటే హనుమంతుల వారికి ఎంత ప్రీతికరమైన రోజు మనందరికీ తెలిసిందే. ఈరోజు స్వామివారి కథలను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. త్రేతాయుగంలో ఒకనాడు శతబాహువు అనే ఒక రాజకుమారుడు వేట కోసం దట్టమైనటువంటి అడవికి వెళ్ళి బాగా వేటాడి అలసిపోయి ఒక పవిత్ర వనానికి వస్తాడు. అక్కడ ఒక బ్రాహ్మణుడు ఒక చేతిలో పుస్తకం, రెండవ చేతిలో ఒక మూట పట్టుకొని ఉండడం చూస్తాడు. ఆ బ్రాహ్మణుడి దగ్గరకు వెళ్ళి అతనికి నమస్కరించి దేనికోసం ఇలా వచ్చారు అని అడుగుతాడు. రాజా, నేను కన్యాకుబ్జం నుండి వచ్చాను. హనుమంతేశ్వరం ఎక్కడ ఉంది అని వెతుకుతున్నాను. మా మహారాజు శిఖండి గారి అనుజ్ఞతో ఈ మూటలో ఉన్నటువంటి అస్థికలను హనుమంతేశ్వరం తీర్థంలో నిమజ్జనం చేయడానికి వచ్చాను అని బదులు చెబుతాడు. ఆ రాజుకు బాగా ఆశ్చర్యమేసి ఆ అస్థికలను నిమజ్జనం చేస్తారా, అసలు దాని యొక్క ప్రాధాన్యత గురించి వివరించమంటూ అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, మహారాజా, కన్యాకుబ్జాన్ని పాలించేటటువంటి రాజుకు పుత్ర సంతానం లేదు. ఒక అమ్మాయి మాత్రం పుట్టింది. ఆమెకు పూర్వజన్మ స్మృతి ఉంది. అల్లారు ముద్దుగా పెరిగింది. తగినటువంటి వరుణ్ణు వెతికి వివాహం చెయ్యాలని రాజుగారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తండ్రి ప్రయత్నాలను విని ఆ ప్రయత్నాన్ని మానుకోమని చెప్పింది ఆ అమ్మాయి. కారణం ఏమిటి అని తండ్రి అడగగా తన పూర్వజన్మ కథను వివరించింది. తండ్రి, నేను పూర్వజన్మలో ఒక ఆడనెమలిని, ఇక నా భర్త అయినటువంటి మగనెమలి నేను బాగా అన్యోన్యంగా ఉండేవాళ్ళం. ఒకనాడు ఆకాశం మేఘావృతంగా ఉన్నటువంటి రోజున మేమిద్దరము ఆనందపరవశంతో నృత్యం చేస్తున్నాం, క్రీంకారాలతో హోరెత్తిస్తున్నాం. అంతలో అకస్మాత్తుగా ఒక కిరాతకుడు ఒకేసారి మా మీద బాణాలను వేశాడు. మమ్మల్ని చంపి మా శరీరాలను తీసుకుని వెళ్ళి మాంసం వండుకొని తిన్నాడు. నా శరీరంలో ఉన్నటువంటి ఒక మాంసం ముక్క నేల మీద పడింది. దానిని ఒక గద్ద దక్కించుకుని నోట కరుచుకుని ఆకాశానికి ఎగిరింది. దానికోసం ఇంకొక గ్రద్ద దానితో పోటీపడి ఆకాశంలోనే పోట్లాడుకున్నాయి. చివరికి అవి హనుమంతేశ్వరం వచ్చేసరికి ఆ మాంసం ముద్ద ఆ తీర్థంలో పడింది. ఆ తీర్థ ప్రభావంతో నేను నీకు పుత్రికగా జన్మించాను. నా భర్త అయినటువంటి మగనెమలికి ఇంకా పక్షిరూపం వదల్లేదు. బోయవాడు మమ్మల్ని భక్షించిన చోటనే ఇంకా ఆయన అస్థికలు ఉన్నాయి. నర్మదా నది దక్షిణ తీర్థంలో హనుమంతేశ్వరంలో ఎత్తుగా ఉన్నటువంటి మహాబలిష్టమైనటువంటి విస్తారమైనటువంటి ఊడలు కలిగినటువంటి ఒక వటవృక్షం ఉంది. దాని మొదట్లో మా అస్థికలు ఇంకా అక్కడే ఉన్నాయి. మీరు ఒక బ్రాహ్మణుణ్ణి అక్కడకు పంపించి అతని చేత ఆ అస్థికలను సేకరింపచేసి హనుమంతేశ్వర తీర్థంలో నర్మదా నది పవిత్ర జలాలలో నిక్షేపింపచేయండి. నా భర్త ఆ తీర్థ ప్రభావంతో రాజకుమారుడుగా జన్మిస్తాడు. అతనే నా భర్త అవుతాడు అంటూ రాకుమార్తె తండ్రికి వివరిస్తుంది.
అదంతా విన్నటువంటి శిఖండిరాజు నన్ను ఈ పనికి నియోగించాడు. అందుకే ఇక్కడకు వచ్చాను. ఇక్కడ మర్రి చెట్టు కింద ఉన్నటువంటి నెమళ్ళ అస్థికలను సేకరించాను. నర్మదా నదీ జలాల్లో నిమజ్జనం చేయడానికి వెళుతున్నాను అంటూ శతబాహురాజుకు వివరించి చెబుతాడు బ్రాహ్మణుడు. హనుమంతేశ్వరానికి చేరి ఆ బ్రాహ్మణుడు పవిత్ర స్నానాన్ని నర్మదా నదిలో చేసి ఆ యొక్క మయూరాస్థికలను మంత్రపూతంగా నర్మదా నదిలో నిమజ్జనం చేసి మరలా స్నానం చేసి కన్యాకుబ్జం చేరాడు. బ్రాహ్మణుడి వలన హనుమంతేశ్వర క్షేత్ర మహత్యాన్ని విన్నటువంటి ఆ యొక్క శతబాహువు నర్మదా నది స్నానం చేసి హనుమంతుణ్ణి ధ్యానించి ధర్మ మార్గంలో సంచరిస్తూ ధర్మంగా రాజ్య పరిపాలన చేస్తూ దేవతలను మెప్పు పొందాడు. ఇక చివరకు శివ సాయుధ్యాన్ని పొందాడు ఆ రాజు. నర్మదా నదిలో కలిపినటువంటి ఆ యొక్క నెమళ్ళ అస్థికలు దేవరూపాలను పొంది వెండికొండను చేరి ఆ తరువాత పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొంది కాశీరాజుకు కుమారుడిగా జన్మించి పూర్వజన్మ స్మృతి కలిగి శిఖండి రాజు కుమార్తెను వివాహం చేసుకుంటాడు. అలా చాలా కాలం సుఖాలను అనుభవించి ఆ దంపతులు శివలోకాన్ని చేరారు. శ్రీరామ పాదసేవా దురంధరుడు, రామభక్తి సామ్రాజ్యపతి అయినటువంటి హనుమంతుడు అయోధ్యలో శ్రీరామ పట్టాభిషేకాన్ని పరమ వైభవంగా జరిపించాడు. రామప్రభువు సీతామాతను ప్రేమించినంతగా తనను ప్రేమించడం లేదని, తనను దూరంగా ఉంచుతున్నాడని మనసులో భావిస్తాడు హనుమంతుడు. రాత్రి వేళల్లో తనను అసలు రాముని వద్ద ఉండనివ్వడం లేదు. తనను ఎందుకు ఉపేక్ష చేస్తున్నారో స్వామికి అర్థం కావడం లేదు. తనకంటే సీతామాతలో అధికంగా ఏముంది? ఆమెనే అంత ఆత్మీయంగా దగ్గరే ఉంచుకోవడానికి కారణమేమిటో ఆ యొక్క ఆజనం బ్రహ్మచారికి ఏమీ తెలియక తల్లడిల్లిపోతూ ఉంటాడు. జానకీదేవి పాపిడిలో ఎర్రని సింధూరపు బొట్టు కనిపిస్తుంది. ఆ ఎర్రబొట్టుకు రాముడు ఏమైనా ఆకర్షితో ఆకర్షితుడవుతున్నాడేమోనని చెప్పి హనుమంతుడకు అనుమానం వస్తుంది. ఆ సింధూరమే తన కొంప ముంచి శ్రీరాముణ్ణి సీతాదేవికి అతి సమీపంగా ఉంచుతుందని భ్రమపడతాడు హనుమంతుడు. శ్రీరామ విరహాన్ని ఒక్క క్షణం కూడా సహించలేనటువంటి ఆ యొక్క దుర్భర వేదనకు గురవుతాడు హనుమంతుడు. దీని సంగతేమిటో తేల్చుకోవాలని చెప్పి శ్రీరాముడి దగ్గరికే వెళ్ళి చేతులు జోడించి, రామయ్య తండ్రి, మా తల్లి సీతామాత శిరస్సు మీద ఉన్నటువంటి ఆ పాపిట్లో సింధూరం ఉంది కదా, మరి దానికి కారణమేమిటో వివరించండి అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు శ్రీరామ ప్రభువు చిరునవ్వు నవ్వి భక్తుడైనటువంటి హనుమాన్ను సమీపానికి రమ్మంటూ, భక్త ఆంజనేయ, సీతాదేవి నుదుట సింధూర పొట్టు పెట్టుకోవడానికి కారణం ఉంది. శివధనుర్భంగం చేసి జానకిని వివాహమాడినటువంటి శుభ సమయంలో ఆమె పాపిట మీద సింధూరాన్ని నేనుంచాను. అప్పటి నుండి ఆమె సింధూరాన్ని పాపిటలో ధరిస్తుంది. దానివలన నేను సీతకు వసుడనయ్యాను. మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి అన్యోన్యతకు సింధూరమే కారణమంటూ వివరించి చెబుతాడు శ్రీరామచంద్రుడు.
ఇక ఆంజనేయుడు శ్రీరాముడు చెప్పినటువంటి మాటలన్నీ శ్రద్ధగా ఆలకిస్తాడు. ఇక ఆలస్యం చేయలేదు. వెంటనే వర్తకుడి దగ్గరకు వెళ్ళి గంధ సింధూరాన్ని చక్కగా తీసుకొని నువ్వుల నూనెతో కలిపి తన యొక్క ఒళ్ళంతా పూసేసుకుంటాడు. అలా చేస్తే ఆ సింధూరం ప్రభావం వలన తన రాముడు మరలా తన యొక్క వశం అవుతాడని భావిస్తాడు హనుమంతుడు. వెంటనే హుటాహుటిన శ్రీరామ దర్శనం చేసి స్వామికి నమస్కరించి, ప్రభూ సీతారామ, చిటికెడు సింధూరానికే సీతామాతకు వశమైపోయారు. మరిప్పుడు నేను ఒళ్ళంతా సింధూరం పూసుకున్నాను, మరి నాకు మీరెప్పుడూ కూడా వసులై ఉంటారు కదా అంటూ అమాయకంగా తన మనసులో ఉన్నటువంటి మాటను ధైర్యంగా చెబుతాడు హనుమంతుడు. అప్పుడు సీతారాముడు నవ్వి ఆనందంతో, హనుమా, ఈరోజు మంగళవారం, నాకు ప్రీతి కలిగించాలని ఇలా శరీరమంతా కూడా సింధూరాన్ని ధరించావు కాబట్టి నీకు మంగళవారం భక్తితో గంధ సింధూరంతో పూజ చేసి దానిని నుదుట ధరించినటువంటి భక్తులకు అన్ని శుభాలను నీవు అందజేస్తావు. ఈ వరాన్ని నేను నీకు అనుగ్రహించినటువంటి వరంగా గ్రహించు అంటూ హనుమకు మనశ్శాంతిని చేకూరుస్తాడు శ్రీరాముడు. అప్పటి నుండి హనుమంతుల వారికి మంగళవారం నాడు గంధ సింధూరంతో పూజ చేసి దానిని నువ్వుల నూనెతో కలిపి నుదుట బొట్టు పెట్టుకునేటటువంటి ఆచారం ప్రారంభమైంది. ఆంజనేయ విగ్రహానికి నువ్వుల నూనెతో కలిపినటువంటి లేపనాన్ని శరీరమంతా పూసి ఉంచడం మొదలైంది. అభిషేకం చేసిన తరువాత ఈ లేపనాన్ని పూస్తారు. సింధూర పూజ హనుమకు అత్యంత ప్రీతికరం. అందులోనూ మంగళవారం రోజున మరీ ఇష్టం. సింధూరం గురించి ఇంకొక కథ కూడా ఉంది. ఇది ఆంజనేయుని తొమ్మిది అవతారాలలో మొదటిది. విజయుని చరిత్రకు సంబంధించింది. ఆ విజయుడే పాండవ మధ్యముడైనటువంటి అర్జునుడు. ధర్మరాజు చేసినటువంటి రాజసూయ యాగంలో దక్షిణ దేశాలను జయించడానికి అర్జునుడు సైన్యంతో బయలుదేరుతాడు. దక్షిణ సముద్రాన్ని చేరి అక్కడ శ్రీరాముడు లంకకు కట్టినటువంటి వారధిని చూసి పరిహాసంగా నవ్వుతాడు. అక్కడే ఉన్నటువంటి హనుమకు విపరీతమైనటువంటి కోపం వస్తుంది. అలా వారిద్దరికీ వాగ్వాదం పెరుగుతుంది. ప్రతిజ్ఞలు చేసుకుంటారు. పంతాలకు పోయి అప్పుడు శ్రీకృష్ణుడు అక్కడకు చేరుకుంటాడు. కిరీటి బాణాలతో సేతువును నిర్మిస్తాడు. దాని కింద ఎవరికీ తెలియకుండా కృష్ణుడు తాబేలు రూపంలో ఉండి సేతువు విరిగిపోకుండా కాపాడుతూ ఉంటాడు. ఇక హనుమ ఒక్కసారిగా సేతువు పైకెక్కి కాళ్లతో చిందరవందర చేస్తూ తొక్కుతుంటాడు. సేతువు ఏమాత్రం వంగకుండా శిథిలం కాకుండా నిలబడి ఉంటుంది. హనుమ అంతటి బలాఢ్యుని పాదఘట్టనానికి తట్టుకుని అది అలాగే నిలబడి ఉంటుంది. ఆంజనేయుడు ఓటమిని అంగీకరిస్తాడు. అర్జునుడు విజయ గర్వంతో విర్రవీగుతాడు. కృష్ణుడు నీటి నుండి బయటకు వస్తాడు. ఒళ్ళంతా రక్తం కారుతుంది. పార్థునితో సహా అందరూ కూడా భయపడతారు. అప్పుడు పరమాత్మ ఆ కృష్ణ భగవానుడు, అర్జునా, ఈ జయం నీది కాదు, ఆంజనేయుడిది. నేను వారధి కింద వీపు పెట్టి మోయకపోతే అది హనుమ ఒక్క లంగానికే విరిగి ముక్కలయ్యేది. నీ పరువు కాపాడటానికే ఇలా శ్రమించాను, బాధను భరించాను. హనుమకు నేను రాముడిగా కృష్ణుడిగా ఉంటున్నానని తెలియదు పాపం అని అంటాడు కృష్ణుడు. ఇక అర్జునుడు సిగ్గుపడి తన తప్పుకు పశ్చాత్తాపపడి హనుమను ఆశ్రయిస్తాడు.
హనుమ శ్రీకృష్ణుణ్ణి శ్రీరాముడిగా గ్రహించి ఆయన వీపుకు అంటినటువంటి రక్తాన్ని అంతటినీ కూడా తన శరీరానికి పూసుకుంటాడు. క్షమాపణ వేడుకుంటాడు. అప్పటి నుండి ఆంజనేయుడికి సింధూర పూజ వ్యాప్తిలో ఉందని ఈ యొక్క కథ ద్వారా తెలుస్తుంది. అర్జునుడి రథం మీద జెండాపై హనుమ ఉండి మహాభారత యుద్ధంలో అతని విజయానికి కారకుడవుతానని అనుగ్రహించాడు. దాన్నే కపిధ్వజం అంటారు. ఒకనాడు సీతా సాధ్వికి హనుమ మీద అమితమైనటువంటి పుత్రవాత్సల్యం కలుగుతుంది. తనను మరలా శ్రీరాముని సన్నిధికి చేర్చినది మారుతియే అనేటటువంటి నమ్మకం ఆమెది. ఆ సంజీవరాయుడే లేకపోతే తన దుర్గతికి నిష్కృతి ఉండేది కాదనుకుంటుంది. ఇప్పుడు ఆమె అయోధ్య నగరానికి మహారాణి. పుత్రవాత్సల్యంతో అతన్ని ఒకనాడు విందుకు ఆహ్వానించదలిచి శ్రీరాముడికి తెలియజేస్తుంది. దానికి శ్రీరాముడు, సీత, ఆంజనేయుడికి తృప్తిగా భోజనం పెట్టగలవా? అతను రుద్రుడు, బాగా ఆలోచించి ఏర్పాట్లు చేసుకో అంటూ ముందే హెచ్చరిస్తాడు. ఇక జానకీదేవి హనుమను మహావీరుడిగా, ఆధ్యాత్మ చింతనాపరునిగా భావిస్తుంది. కానీ రుద్రాంశ సంభూతుడు అనేటటువంటి విషయాన్ని మాత్రం ఆ తల్లి మర్చిపోతుంది. ఏర్పాట్లన్నీ కూడా చక్కగా చేస్తుంది. నోరూరించేటటువంటి పిండి వంటలు తయారు చేయిస్తుంది. హనుమను ఆహ్వానిస్తుంది. అతను సమయానికి వస్తాడు. విస్తరి ముందు హాయిగా కూర్చుంటాడు. అన్ని పదార్థాలను సీతాదేవే వడ్డిస్తూ ఉంటుంది. వడ్డించినవి వడ్డించినట్లుగా తినేస్తూ ఉంటాడు మారుతి. ఒకే పదార్థాన్ని అనేక సార్లు అడిగి వడ్డింప చేసుకుని మరీ లాగించేస్తూ ఉంటాడు. వండినవన్నీ కూడా స్వాహా చేసేస్తాడు. దిక్కు తోచలేదు సీతమ్మ తల్లికి. తృప్తిగా తినకుండా హనుమ విస్తరి ముందు నుంచి లేచేటటువంటి సూచన ఆమెకు కనిపించనే లేదు. అప్పుడు ఆమెకు తన భర్త హనుమ రుద్రావతారం అని చెప్పినటువంటి సంగతి జ్ఞాపకం వస్తుంది. వెంటనే మనసులో శ్రీరాముని ధ్యానించి నమస్కరిస్తుంది. హనుమ వెనక నుంచుని శివపంచాక్షరి ఓం నమశివాయ అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ శివుణ్ణి కాసేపు ధ్యానిస్తుంది. మహారుద్రావతారుడైనటువంటి ఆ యొక్క శివాత్మజుడైనటువంటి హనుమ తన యొక్క రుద్రరూపాన్ని సీతామాతకు చూపించి కడుపు నిండిన వాడిలాగా జుర్రున త్రేపుతూ ఆ విస్తరి ముందు నుండి లేస్తాడు. ఆ విధంగా ఆంజనేయ స్వామి వారి యొక్క శివావతారాన్ని సీతాసాధ్వి దర్శించి ఆనందిస్తుంది. అప్పటి వరకు హనుమపై ఉన్నటువంటి సాధారణ దృష్టి అంతా మారిపోయి విశేషమైనటువంటి గౌరవ దృష్టితో చూడటం మొదలు పెడుతుంది సీతమ్మ తల్లి. ద్వాపర యుగంలో హస్తినాపురాన్ని కుంతీదేవి పెద్ద కుమారుడు సద్గుణవంతుడు అయినటువంటి ధర్మరాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆ యొక్క పరాక్రమశాలి ఒకప్పుడు రాజసూయ మహాయజ్ఞాన్ని చేయడానికి సంకల్పిస్తాడు. అక్కడ దౌమ్యుడు మొదలైనటువంటి పురోహితులచే చేయబడేటటువంటి ఆ యజ్ఞానికి అనేక మంది విచ్చేస్తారు. అటువంటి మహాయాగాన్ని అన్నగారు చేస్తున్నటువంటి దాన్ని చూసి భీముడు ఈ యొక్క శుభ సందర్భంలో అన్నగారికి నేను ఎలాంటి బహుమానం ఇస్తే బాగుంటుంది, రత్నగర్భ అయినటువంటి భూమికే పతి అయినటువంటి ఇతనికి రత్నాలు సమర్పించడం తగదు. కోరికలన్నింటినీ కూడా ఇచ్చే దేవతల కామధేనువు వంటివి ఈ భూమిపై లభించేవి కాదు. భూమిపై సాధ్యమైనది రాజుకు గొప్ప కీర్తి తెచ్చేది అయినటువంటి దాన్ని నా శక్తిచే సాధించి మరీ ఇవ్వాలి అని భావిస్తాడు.
స్వర్గంలో పురుష మృగం యొక్క సంచారం వలన భోజనశాలలు ఎల్లప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంటాయి. కాబట్టి దానిని తీసుకురావాలి అని భీమసేనుడు నిశ్చయించుకుని యజ్ఞశాల నుండి దేవసభ అయినటువంటి సుధర్మకు బయలుదేరుతాడు. ఇటువంటి కష్టమైనటువంటి పనికి భీముడు పూనుకోవడం సర్వప్రాణులయందు దయగలవాడు భీముడకు అన్న అయినటువంటి హనుమంతుడు గమనిస్తాడు. సోదరుడైనటువంటి భీముడకు సహాయపడాలి అని అనుకుంటాడు. ఇక మిక్కిలి వేగంతో పరిగెడుతూ ఉన్నటువంటి భీమసేనుణ్ణి అలా అడ్డగిస్తూ త్రోవలోకి ఒక్క క్షణంలోకి చేరుకుంటాడు హనుమంతుడు. త్రోవకు అడ్డంగా కొండ చిలువ వంటి ఆకారంలో హనుమంతుడు పడుకుని ఉంటాడు. శివలింగమయంగా తోచేటటువంటి తోకతో బాటనంతనూ కూడా ఆక్రమించి దూర ప్రయాణం చే అలసి ఉన్నవాడి వలె నిశ్వాసలు విడుస్తూ ఉంటాడు. పురుష మృగాన్ని తీసుకుని రావాలి అనేటటువంటి తొందరలో ఉన్నటువంటి భయంకర రూపుడైనటువంటి ఆ భీముడు ఆ విధంగా అడ్డంగా ఉన్నటువంటి హనుమంతుని చూసి, ఓ ముసలికోతి లే, నేను అవసరమైనటువంటి పనిపై అతి వేగంగా ఇటు వెళుతున్నాను. త్రోవకు అడ్డుగా ఉన్నటువంటి నీ తోకను ఇప్పుడే తీసేయి. ముసలివాడివైనా నీ కోతి చేష్టలు ఇంకా మానుకోలేదే. ఇలా వెళ్ళవలసినటువంటి బాటను తోకతో ఆవరించి కూర్చోవడమేమిటి? వన్యములైనటువంటి ఆహారాలు ఏమీ లేనటువంటి ఈ యొక్క పర్వత ప్రదేశంలో నీకేం పనుంది? సరస్వతీ నదీ తీర ప్రదేశాలకు వెళ్ళి అక్కడ బాగా పండి తీయగా ఉండేటటువంటి మామిడి పండ్లు హాయిగా తినవచ్చు, తీయనైనటువంటి నీరు తాగవచ్చు అని అంటాడు భీముడు. అలా తమ్ముడైనటువంటి భీముడు బోధ చేయగా హనుమంతుడు ముసలితనాన్ని వ్యక్తం చేసేటటువంటి చేష్టలతో అక్కడి నుండి కదల్లేదు. తమ్ముడైనటువంటి భీముని పరాక్రమాన్ని తెలుసుకునాలనేటటువంటి కోరిక కూడా అతనికి కలిగింది. అందుకోసం నెమ్మదిగా ఇలా అంటాడు, ఓ రాజా, నీవన్నట్లు వన్యములైనటువంటి ఆహారం లేనివాడనై ఈ విధంగా శుష్క శరీరుడనై ఉన్నాను. ప్రతిరోజు కూడా దాహంచే పీడింపబడుతూ మూడు రోజులుగా నీటిని కూడా ఎరగకుండా ఉన్నాను. నెల కిందట నీ వంటి పుణ్యాత్ముడు ఇక్కడకు వచ్చాడు. వివిధ రకాల పండ్లను తీసుకుని వచ్చి నాకిచ్చి శక్తిహీనుడనై కదలలేకుండా ఉన్నటువంటి నన్ను దాటి వెళ్ళిపోయాడు. ముసలివారికి, బాధలో ఉన్నవారికి, బాలురకు, విశేషించి స్త్రీలకు సేవ చేసేవారే యోగ్యులని శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. కాబట్టి ఓ రాజశ్రేష్ఠ, దప్పికతో ఉన్నటువంటి నాకు కాస్త నీరివ్వు, నా ప్రాణాలు పోతున్నాయి. ఇటువంటి దీనుడనైనటువంటి నన్ను రక్షించు. ఓ రాజా, నా దాహం తీర్చి ప్రాణాలను నిలిపి ఈ దేహాన్ని దాటి నీ యొక్క ఇచ్చ వచ్చినట్లు వెళ్ళు. లేదా పొడవైనటువంటి వెంట్రుకలు కలిగినటువంటి వ్యర్థంగా వలసి ఉన్నటువంటి ఈ తోకను నీ బొటనవేలితో ఎత్తి వేరొక వైపు నెట్టు. కాదా తోకను తిప్పి విసిరి హాయిగా వెళ్ళు. మెడపై రాక్షసుడున్నట్లుగా నేను లేవడానికి సమర్థుడనుగా లేను. నా ప్రాణాలు పోయేటటువంటి స్థితిలో ఉండి కూడా రక్షకుడు అయినటువంటి నిన్ను చూసి నాకు సంతోషంగా ఉంది. కాబట్టి ఓ ధర్మాత్మ, నీవు నన్ను రక్షించు. ఓ రాజా, నీవు సమర్థుడవు. దీనుడనైనటువంటి నాయందు దయచూపు. సత్పురుషులు దీనులు దుఃఖితులు అయినటువంటి వారికి సహాయకులుగా ఉంటారు కదా అంటూ ఇంతగా చెప్పేసరికి భీముడు ప్రభావితుడవుతాడు. దయతో అతని దీనాలాపాలన్నీ విని వృద్ధుడి రూపంలో ఉన్నటువంటి ఆ హనుమంతుడకు పండ్లు, నీరు ఏర్పాట్లు చేయడానికి ప్రారంభిస్తాడు. ఇక తాకటానికి కూడా తగినట్లుగా లేనటువంటి ఆ యొక్క వృద్ధ వానరుణ్ణి సృష్టించకుండానే అతని కిందకు గద యొక్క దండం పోనిచ్చి దానితో లేపటానికి ప్రయత్నిస్తాడు. ఆ గద యొక్క దండం కాస్త విరిగిపోతుంది. దాంతో అతన్ని ఎత్తడంలో విఫలుడవుతాడు భీముడు. ఆ వానరుడు దారిని అడ్డుకొనడంతో తన కోరిక నెరవేర్చుకోవడానికి ఆలస్యమవుతుంది భీముడికి. దాంతో కోపం బాగా పెరిగి భీముడు వేడి నిట్టూర్పులు విడవడం ప్రారంభిస్తాడు. ముసలి వానరాన్ని దూకి ఈ కపం నుండి బయటపడి వెంటనే ఆ యొక్క పురుష మృగాన్ని తీసుకుని రావాలి అనుకుని నిశ్చయించుకుంటాడు. సర్వజ్ఞుడైనటువంటి హనుమంతుడు తనను భీముడు దాటడానికి సిద్ధంగా ఉన్నాడని తెలుసుకుని తన తోకను దేహాన్ని పెంచడం ప్రారంభిస్తాడు. తోకను తప్పించుకోవడానికి చూసినటువంటి భీముడు అలా పెరిగిపోతూ ఉన్నటువంటి తోక వెంట పరుగెత్తడం ప్రారంభిస్తాడు. అలా దాని దాని యొక్క అంతు కనుక్కోలేక మరలా సమీపానికే వస్తాడు. ఆకాశాన్నంటేటటువంటి హనుమంతుని దేహం ముందు దోమలా ఉన్నటువంటి తనను చూసుకొని సిగ్గుతో భీముడు తల వంచుకుంటాడు. వానరుని పొడవును గూర్చేటటువంటి ఒక నిశ్చయానికి వచ్చి ఇక ప్రయోజనం లేదు, ఇతన్ని ప్రదక్షిణం చేయడం ద్వారా సాధించుకోవచ్చు అని చెప్పి ప్రదక్షిణం చేయడానికి కుంతీనందనుడు వాయువేగంతో పరిగెడతాడు. అయినా ఆ వానరం యొక్క తలకు కానీ తోకకు కానీ అంతం చూడలేకపోతాడు. ఆ తరువాత భీముడు గదను విడిచి తన పరాక్రమాన్ని నిందించుకొని ముసలి రూపంలో ఉన్నటువంటి ఆ కోతికి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. సిగ్గు వలన గద్గతికమైనటువంటి వాక్కుతో ఇలా అంటాడు: ఓ అజ్ఞాతమూర్తి, నిన్ను తెలుసుకున్నవాడు లేకపోయినా నా తప్పును క్షమించు. ఈ ప్రపంచమంతా కూడా వ్యాపించినటువంటి మహాత్ముడవు ఈ పరమేశ్వరునిగా నిన్ను తెలుసుకొనలేకపోయినటువంటి నన్ను సౌమ్య రూపుడవై నన్ను అనుగ్రహించు. దోషమును పోగొట్టుకుని మార్గాన్ని అనుగ్రహించు. చిన్నతనం వలన నాది తగనట్టి మూఢబుద్ధి అయింది. నా అన్న మహారాజు అయినటువంటి ధర్మరాజు సత్యమే మాట్లాడేవాడు. ఎల్లప్పుడూ కూడా ధర్మమే శరీరమై ఉండేవాడు. ధర్మమునే ఆచరించేవాడు. ఆయన కోసం ఇప్పుడు యజ్ఞం చేస్తున్నాడు. ఇక అక్కడ నానా జనులచే కిక్కిరిసి ఉండేటటువంటి భోజనశాల యొక్క శుద్ధి కోసం స్వర్గలోకం నుండి పురుష మృగాన్ని తీసుకుని రాదలుచుకున్నాను. నా అభిప్రాయంలో ఏ దోషం లేకపోతే నాకు నీవు అందుకు సహాయం చెయ్యి, లేదా తిరిగి ఇంటికి వెళ్ళడానికైనా అనుమతి ఇవ్వండి. నా కోరిక మేరకు ఆ యొక్క పురుష మృగాన్ని తీసుకుని రాలేని వాడినైతే వ్యర్థమైనటువంటి ఈ మనసును గదను వదిలిపెట్టి నాపై ప్రేమలేనటువంటి నిన్ను చూస్తూ ఇక శ్మశాన భూమికే చేరుకుంటాను అంటాడు భీముడు. భీముడు తన మనసున లక్ష్మీపతి అయినటువంటి విష్ణువునే ధ్యానం చేస్తూ ఉండిపోతాడు. అటువంటి పశ్చాత్తప్తుడైనటువంటి భీముణ్ణి చూసి సకల జగన్మయుడు కపిశ్రేష్ఠుడు అయినటువంటి హనుమంతుడు అతని యొక్క ప్రియవచనాలతో సుముఖుడై భీముడి విషయంలో ప్రసన్నుడవుతాడు. ఓ రాజకుమార భీమసేన, నన్ను అంజనాసుతుడైనటువంటి హనుమంతుడిగా తెలుసుకో. వాయుపుత్రుడనడం వలన నీకు సోదరుణ్ణి.
పురుష మృగాన్ని తీసుకురావాలి అన్నటువంటి నీ సాహసాన్ని చూసి సోదర ప్రేమ వలన కలత పొంది ఇక్కడ కూర్చొని ఉన్నాను. మనోవేగం కలిగినటువంటి గొప్ప పరాక్రమం కలిగినట్టి మనుషులే ఆహారంగా కలిగి ఉన్నటువంటి ఆ యొక్క పురుష మృగం మనసు కంటెను క్షణంలో అది మార్గాన్ని అతిక్రమించగలదు. మనుషులు కానీ రాక్షసులు కానీ తుదకు యముడైనా సరే తన ఎదుట నిలవలేరని ఆ పురుష మృగం యొక్క అభిప్రాయం. అటువంటి మృగాన్ని తీసుకుని రావడానికి నీవెలా సమర్థుడవు భీమా? పరాక్రమం ఎంతదైనా కానీ పురుషులే ఆహారంగా కలది అయినటువంటి ఆ యొక్క పురుష మృగాన్ని నా సోదరుడవైనటువంటి నీవు తీసుకుని వెళ్ళలేక తిరిగి వెళ్ళడం అనేది జరగకూడదు. కాబట్టి దానిని తీసుకుని రావడం కోసం ఉపాయం చెబుతున్నాను విను. ఆ యొక్క పురుష మృగం శుభప్రదమైనటువంటి ఆచారం కలది. ఎల్లప్పుడూ కూడా శివపూజ చేసేటటువంటిది. ప్రాణాపాయం సంభవించినా అది శివపూజ మాత్రం వేడదు. అంతేకాదు, ఎక్కడైనా శివలింగం కలిగినటువంటి శుభప్రదమైనటువంటి దేవాలయం ఎదురుగా కనపడిందా పూజార్హమైనటువంటి దానిని పూజింపక ఒక్క అడుగు కూడా ముందుకు వేయదు అని అంటూనే ఆ యొక్క ఈశ్వరాంశ సంభూతుడైనటువంటి హనుమంతుడు తన తోక చివరి వెంట్రుకలను కొన్నిటిని తీసి, భీమా ఇవిగో ఈ వెంట్రుకలను మార్గమధ్యంలో విడివిడిగా వదులు. అలా వదిలినటువంటి రోమాలు శివలింగాలుగా మారి వాటిపైన ఆలయాలు కూడా ఏర్పడతాయి. అప్పుడు ఆ ఆలయాలలో పురుష మృగం పూజ చేయవలసి వస్తుంది. ప్రయాణంలో ఈ విఘ్నాలు ఏర్పడకపోతే నీతో వచ్చేటటువంటి ఆ యొక్క పురుష మృగం నిన్ను కబళించేస్తుంది. ఇవిగో ఈ వెంట్రుకలను తీసుకో అని ఇస్తాడు. ఇంకా కర్తవ్యాన్ని బోధిస్తూ హనుమంతుడు, ఓ అనుజుడా, ఈ వెంట్రుకలను తీసుకొని శీఘ్రంగా ఆ యొక్క పురుష మృగం సమీపానికి వెళ్ళు. మృగ విధానాన్ని అనుసరించి దాన్ని ప్రార్థించు. ఆ మృగం చెప్పినటువంటి మాటలను ఆలకించు. గుర్తులను బట్టి వేగంగా ముందుకు వెళుతూ విడిగా ఒక్కొక్క వెంట్రుకనే పడవేస్తూ వెళ్ళు. ఇలా దేవసభ అయినటువంటి సుధర్మ మొదలుకొని భోజనశాల వరకు వేగంగా ముందు పరిగెడుతూ పొరపాటు చెందకుండా వెళ్ళు. మార్గమధ్యంలో నీవు దానికి దొరికావా అది నిన్ను భక్షించి వేస్తుంది. ఎప్పుడైతే ఒక్కొక్క రోమం వదిలి శివలింగం ఉద్భవింపజేస్తావో వాటి అర్చనా కారణంగా మార్గమధ్యంలో నిన్ను ఆ మృగం అతిక్రమించలేదు, కబళించలేదు. ఆ విధంగా అయితే నీకు తప్పకుండా ఈ కార్యంలో విజయం చేకూరుతుంది అంటూ తోక వెంట్రుకలు గుప్పెడు భీము భీముడకు అందజేస్తాడు హనుమంతుడు. ఓ ఆంజనేయ సహోదర, నీకు మిక్కిలి స్థూలమైనటువంటి రూపం, అతి సూక్ష్మ రూపం. ఇక ఈ లోకం ఈ లోకంలో మీరు గొప్ప ధీరులని విన్నాను. ఓ మహానుభావ, అద్భుతములై అద్భుతములైనటువంటి మీ రూపాలను చూడాలని నాకు కోరికగా ఉంది. కాబట్టి నాకు వాటన్నిటినీ కూడా చూపించండి అని అంటాడు భీముడు. ఓ భీమసేన, నీవు అన్నటువంటి రూపములు అనేకములున్నమాట నిజమే. నీవు అవి చూడదగినవే. వాటి విధానం చెబుతున్నాను, గుర్తుంచుకో. సీతాదేవిని ఓదార్చినటువంటి సింసుపా వృక్షం ఆకుల్లో ఇమిడి కనిపించకుండా ఉన్నటువంటి నాటి ఆ రూపమున్నదే, అది నా సూక్ష్మ రూపంగా తెలుసుకో. లోకానుగ్రహకారంగా ఉదయాద్రి అస్తాదులపై పాదాలను ఉంచి సూర్య భగవానుని వద్ద వేద వేదంగాది సకల విద్యలు నేర్చిన నాటి రూపమున్నదే, దానిని మధ్యమ రూపంగా తెలుసుకో. ఇంకా నా మధ్యమ రూపాలు ఉన్నాయి. భీమా, సప్త సముద్రాలపై నా తోకతో సేతువు నిర్మించి సీతామాత చేత శతకంఠ రావణుని వధింపచేసినటువంటి ఆ రూపం కూడా మధ్యమ రూపమే.
విశ్వమంతటికి అద్భుతమై విశ్వమయంగా సీతాదేవికి సాక్షాత్తుగా ఏ రూపం దర్శనమీయబడిందో అది నా యొక్క స్థూల రూపం. ఆయా అవసర కార్యాలను బట్టి ఆయా కాలాలను అనుసరించి ఆయా రూపాలను చూపదగినవే కాని అన్ని వేళలా అంతటా చూపదగినవి కావు. ఇప్పుడు నీవు ఆ అద్భుత రూపాలు చూసినా భయపడతావు, లోకాలు కూడా బాధనందుతాయి. అందున పాండునందన అని పిలిచి స్వామివారు సూక్ష్మ రూపాన్ని ధరించినటువంటి రూపాన్ని భీముడుకు చూపిస్తాడు. ఆ రూపాన్ని చూసి భీముడు అత్యంత ఆశ్చర్యపడతాడు. అంతలోనే ఆ సూక్ష్మదేహుడు హనుమంతుడు గొప్పగా రూపాంతరం చెందుతాడు. పది యోజనాల వెడల్పుతో ముప్పది యోజనాల పొడవు కలిగినటువంటి రూపాన్ని ధరిస్తాడు. అటువంటి రూపంతోనే అతను సముద్రాన్ని లంఘించి ఉంటాడు. ఆ హనుమత్ రూపం చూస్తూనే భీమసేనునంతటి వాడు మూర్ఛపోతాడు. అలా మూర్ఛలేనటువంటి భీముణ్ణి చూసి సోదర ప్రేమ కలిగినటువంటి మారుతి భయపడవద్దంటూ చేతితో భీముణ్ణి తడతాడు. హనుమంతుని హస్తస్పర్శతో నిద్దుర మధ్యలో ఉన్నటువంటి వాడిలాగా చైతన్యం కోల్పోయినటువంటి భీముడు తెలివి పొంది హనుమంతుణ్ణి స్తుతిస్తాడు. ఐదు ప్రదక్షిణలు, ఐదు నమస్కారాలు చేస్తాడు. సర్వాత్మకుడైనటువంటి దయాసముద్రుడైనటువంటి హనుమంతుడు సోదరుడైనటువంటి భీముడికి హితవు చెప్పి అతను చూస్తూ ఉండగానే అంతర్ధానం చెందుతాడు. ఇక భీముడు ఆశ్చర్యం పొంది హనుమంతుని మాటలు మననం చేసుకుంటూ అతడిచ్చినటువంటి తోక వెంట్రుకలను తీసుకుని దేవసభకు చేరుకుంటాడు. ఆ సుధర్మాసభ మధ్యలో కుంతీ మధ్యముడు పురుషమృగాన్ని చూసి కుశల ప్రశ్నలు వేస్తూ దండ ప్రణామాలను ఆచరిస్తాడు. ఆ తరువాత ఇలా అంటాడు: ఓ పురుషమృగ సత్తమా, నేను పాండురాజు యొక్క కుమారుడైనటువంటి భీముడను, ఇంద్రుని కుమారుడైనటువంటి అర్జునునకు అన్నను, ధర్మజుడైనటువంటి యమధర్మరాజు కుమారుడను, జితేంద్రుడైనటువంటి మహారాజు అయినటువంటి నా అన్న ధర్మరాజు రాజసూయ యాగం చేస్తున్నాడు. అక్కడ పుణ్యప్రదమైనటువంటి అన్నప్రదానశాల ఉంది. ఆ భోజనశాల శుద్ధి కోసం లోకాలనే పవిత్రం చేయజాలినటువంటి నీవు అక్కడకు రావాల్సిన దానివిగా నేను కోరుతున్నాను అని చెప్పగానే అతని మాటలు విన్నటువంటి పురుషమృగం సంతోషించి, నీ మాటలకు నేను సంతోషించాను, నీకంతా మేలకుగాక. కానీ నేను పురుషులు ఆహారంగా కలదాన్ని. మనం మీ నగరద్వారం చేరడానికి బయలుదేరి వెళ్ళే మార్గంలోనే నిన్ను భక్షిస్తాను. నన్ను నీకు దూరంగా ఉండే విధంగా చూసుకుంటూ క్షేమంగా వెళ్ళు. అప్పుడు నిన్ను తినకుండా చేరుతాను అని తన యొక్క అభిప్రాయం చెప్పి భీముడు ముందు నడవగా తాను వెనుక రాసాగింది. అది సమీపించకుండా భీముడు మధ్యలో హనుమంతుని తోక వెంట్రుకలు వేసేవాడు. వెంటనే అక్కడ శివలింగం ఉద్భవించేది. శివసేవాగ్రణి అయినటువంటి ఆ యొక్క పురుషమృగం లింగాన్ని చూస్తూ అభిషేకం చేసి పూలతో పూజించేది. ఇక చివరికి హనుమంతుడిచ్చినటువంటి రోమాలు పూర్తయ్యేసరికి భీముడు పురద్వార ప్రవేశం చేస్తాడు. కానీ శివార్చన ముగించుకున్నటువంటి పురుషమృగం అంతలోనే వచ్చి భీముని కుడికాలు లోపల ఎడమకాలు బయట ఉండగానే పట్టుకుంటుంది. దాన్ని చూసి భయపడి, ఓ సర్వజ్ఞ, ఇది అన్యాయం. నీ ప్రతిజ్ఞ వీడి ఇంట్లో పట్టుకున్నావు. నీకే అధర్మమునందు బుద్ధి పుడితే ఇక ఇతరుల విషయం చెప్పేదేముంది అని అంటాడు. ఆ పురుషమృగం, రాజా, ధర్మమెరిగినటువంటి మీ అన్న ఏది చెప్పినా అది చేద్దాం, అంతకు మించి వివాదం లేదంటుంది. ధర్మరాజు జరిగిందంతా వింటాడు. ఓ పురుషమృగమా, నీ వైపు అధర్మం లేదు. కానీ భీముడు ముందుగా ద్వారప్రవేశం చేయడం వలన ఆ అర్ధభాగం వీడి మిగిలిన అర్ధభాగాన్నే భక్షింపదగిన దానవు అని అంటాడు. అలా అన్న ధర్మరాజు ధర్మవాక్యానికి చాలా సంతోషించి ఆ పురుషమృగం భీముణ్ణి వదిలి భోజనశాల యందు సంచరిస్తూ అక్కడంతా కూడా శుద్ధి చేసి ఆ యాగానంతరం తిరిగి స్వర్గాన్ని చేరింది. ఆంజనేయుని దయ వలన గొప్ప పౌరుషం సంపాదించుకుని చరిత్రనందినటువంటి ఆ భీముణ్ణి రాజులందరి ఎదుట ప్రశంసించి ధర్మరాజు అతనికి యజ్ఞఫల భాగం ఇచ్చాడు. ఆదివారం మృగశిరా నక్షత్రంతో కూడి వచ్చినటువంటి రోజు భీముడు హనుమంతుణ్ణి పూజించి శత్రుంజుడయ్యాడు. కాబట్టి మృగశిరా నక్షత్రంతో కూడినటువంటి ఆదివారం హనుమంతుణ్ణి పూజించడం వలన విశేషమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. విన్నారు కదండి ఈరోజు స్వామివారి కథలు. మనందరిపై కూడా ఆ హనుమంతుల వారి అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని వేడుకుంటూ మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.